ఫ్లోరోసిన్ వ్యాధిపైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఫ్లోరోసిన్ అధికారిని దివ్య కోరారు. సీతారామపురం మండలం స్థానిక స్త్రీ శక్తి భవనంలో ఫ్లోరోసిన్ లక్షణాలపై ఏఎన్ఎం, ఆశా వర్కర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా దివ్య మాట్లాడుతూ ఫ్లోరోసిన్ వ్యాధి నీటి ద్వారా సోకుతుందని, తద్వారా దంతాలు, ఎముకలు, వెన్నెముక బిగుసుకుపోవడం, కాళ్లు వంకర్లు తిరగడం జరుగుతుందన్నారు. కాల్షియం ఎక్కువగా ఉండే పాలు, గుడ్లు, విటమిన్ సి, ఈ ఉండేటటువంటి కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలని సూచించారు. అనంతరం బసినేనిపల్లి పాఠశాలలో 3, 4, 5 తరగతుల విద్యార్థులకు ఫ్లోరోసిన్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారిణి doctor Swapna, doctor Nikhil, MPHEO Majeed, health supervisor Riyaz, LT Anitha తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ దివ్య. సో నేను జిల్లా ఫ్లోరోసిస్ అధికారిని. సో సీతారాంపురం మండలంలో చాలా వరకు అంటే ఒక 10 హ్యాబిటేషన్ల వరకు మనకి ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్ల కింద ఐడెంటిఫై అయి ఉన్నాయి. సో ఈరోజు నేను ఆ మండలాలకు సంబంధించిన హ్యాబిటేషన్లో వచ్చి నేను అక్కడ పిల్లలు ఎవరైతే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎంపీపీ స్కూల్లో ఉన్న థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్క్రీన్ చేసి అందులో ఎవరైతే డెంటల్ ఫ్లోరోసిస్ సంబంధించి బాధపడుతున్నారో పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి తగిన మెడికేషన్ అనేది, అంటే మెడికేషన్ అంటే వైటమిన్ సి మాత్రలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ సీతారాంపురం పిహెచ్సికి నేను విజిట్ చేసి మా పిహెచ్సి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మెడికల్ ఆఫీసర్ గారు అండ్ మెడికల్ ఆఫీసర్ సార్ గారి ఆధ్వర్యంలో పిహెచ్సి స్టాఫ్ అందరికీ కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా ఫ్లోరోసిస్ అంటే ఏంటి, అంటే ఫ్లోరోసిస్ ఏ విధంగా బాడీలోకి వస్తుంది, దానివల్ల ఎక్కడెక్కడ అంటే పళ్ళ మీద కానీ, కాళ్ళు వంకర్లు పోవడం కానీ, పళ్ళ మీద గారెలు కానీ, సో ఈ విధంగా బాడీలో ఎలాంటి మార్పులు అవుతాయి, దానికి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలి, తర్వాత ఎలా ఐడెంటిఫై చేయాలి పిల్లల్ని, పళ్ళ మీద గారెలు ఎలా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి ట్రీట్మెంట్ ప్రాసెసెస్ ఎట్లా ఏమేమి ఉన్నాయి అనేది వివరించడం జరిగింది. సో దాని ద్వారా తెలియజేయడం.
ఉత్తర
Hi Nellore, please subscribe to N3 TV.